హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 274వ నామం, 8 అక్షరాల నామం పంచకృత్యపరాయణ. అమ్మవారికి ఈ నామంతో నమస్కరించుకునేప్పుడు ఓం పంచకృత్యపరాయణాయ నమః అని చెప్పుకోవాలి. పంచకృత్యాలంటే సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ. ఈ 5 కృత్యాల యందు పరాయణ ఆసక్తి కలిగినది. అంటే తను చేయవలసినటువంటి విధానాలు, విధులు అన్నీ కూడా సక్రమంగా ఇష్టపడి చేయటం అన్నిటికన్నా ఉత్తమమైనటువంటి ధర్మం అని చెప్పబడుతోంది, ఉత్తమ లక్షణంగా తెలియజేస్తోంది. ఈ విషయాన్ని ammavaaru తాను తను నిర్వర్తించవలసిన కృత్యాలను ఆసక్తితో నిర్వర్తించడం ద్వారా మనకి ఈ విషయాన్ని తెలియజేస్తోంది. అది ఈ నామం యొక్క స్థూలార్థం. ఈ ఒక్క ధర్మాన్ని పాటిస్తే జరగాల్సినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సక్రమంగా సృష్టి ప్రణాళికలాగా జరుగుతూ ఉంటాయి. ఇది సూక్ష్మార్థం. సృష్టి నుంచి లయం వరకు నడిపించేటువంటి శక్తి ammavaaru. ఆమె సంకల్పంతోనే సృష్టి మొత్తం నడుస్తోంది. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మకు సరస్వతిగా ఉంటుంది. పరిపాలన చేసి పోషణ చేసేటప్పుడు విష్ణుమూర్తికి లక్ష్మీదేవిలాగా అమ్మ పక్కన నిలబడుతోంది. అలాగే లయకార్యం చేసేటప్పుడు శివుడికి పార్వతిలాగా సహకరిస్తూ వాళ్ళ శక్తులన్నీ కూడా అమ్మ శక్తి అని తెలియజేస్తోంది. వీటన్నిటికీ మూలశక్తి అయినటువంటి ఈ ఆదిపరాశక్తి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని జీవులలో ఉన్నటువంటి శక్తి రూపంలో ఉన్న పరాశక్తి అమ్మ. దీపం శివుడైతే అందులో ఉన్నటువంటి కాంతి పార్వతి. అట్లాగే సృష్టిలో ప్రతి అణువులో కూడా అమ్మే ఉండి ఆ సృష్టి యొక్క పంచకృత్యాలను కూడా అది నెరవేరుస్తోంది. అమ్మ నిర్వహించవలసినటువంటి పంచకృత్యాల యందు ఆసక్తి కలిగినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి 239వ నామమైనటువంటి చంద్ర విద్య నుంచి ఈ 274వ నామమైనటువంటి పంచకృత్యపరాయణ వరకు కూడా అంతా కూడా ఇది చంద్ర విద్యకు సంబంధించినది. ఇక రేపటి నామం భానుమండల మధ్యస్థ నుంచి పుణ్యాపుణ్య ఫలప్రద వరకు కూడా భాను విద్య గురించి చెప్పబడుతుంది. అసలు లలితా సహస్రంలో లేనటువంటి విద్య లేదు. సమస్త విద్యలకి ఆలవాలం lalithasahasram.
ఈ నామంతో అమ్మవారి నామాన్ని సంపుటీకరణ చేసి లలితా సహస్రం చేసుకుంటే పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోయినటువంటి పనులు, ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా అవుతున్నట్టే ఉండి పూర్తి కాని పనులు, ఇంటర్వ్యూకి వెళ్తున్న వాళ్ళు, ఫలితాల కోసం ఎదురు చూసేవాళ్ళు, కొత్తగా వ్యాపార ప్రణాళికలు చేస్తున్న వాళ్ళు, విడిపోయినటువంటి కుటుంబ సభ్యులు కలవాలి అనుకునే వాళ్ళు, ఇలాంటి అన్నీ కూడా ఈ నామస్మరణతో నిత్యం ధ్యానం చేయటం వల్ల అమోఘమైనటువంటి ఫలితం ప్రాప్తిస్తుంది. మనసుకి ఏకాగ్రత కుదరాలి అన్న నామమంత్ర జపం నిరంతరం జరుగుతూ ఉండాలి. శ్రీ విద్యా సాధకులు సంపుటితం చేయవలసినటువంటి మంత్రం బాలామంత్రంతో సంపుటీకరణ చేస్తే ఆధ్యాత్మిక సాధనలో అవరాధాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం పంచకృత్యపరాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.